ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ వందనాలు. ప్రతిదినము మనము ఉదయము 8:30 నుండి రాత్రి 8:30 నుండి రేపల్లి మరణాత విశ్వాస సహవాసము మరి ద్వారా ఈ ప్రత్యేక సందేశాలు మనం ఎలోహిం ఛానల్లో 138వ నంబర్లో మరి వింటూ వీక్షిస్తూ వస్తున్నాము. దాన్ని బట్టి ప్రభుకే మహిమ. అవును, గతంలో మనము యాకోబు తన తల్లి అయిన రిబ్కా ద్వారా ప్రేరేపింపబడి మోసగాడై తన అన్నను తన యొక్క తండ్రిని మోసం చేశాడు. అక్కడి నుంచి పారిపోతూ దేవుని దర్శనాన్ని పొందాడు. బెయేర్షెబా నుండి పద్దనరాముకు వెళుతూ మార్గమధ్యంలో దేవుని దర్శనం ద్వారా ఆశీర్వదిస్తానని చెప్పిన దేవుని మాటను విన్న తరువాత అతడు పద్దనరాముకు మేనమామ గారింటికి వెళ్ళి అక్కడ దేవుడు చెప్పినట్లుగానే భార్య బిడ్డలతోనూ ఆస్తితో ఐశ్వర్యంతో మరి నింపబడ్డాడు. ఆ తదుపరి అతడు తన బావమర్దులు మామగారి ద్వారా ద్వేషింపబడిన అనుభవాన్ని మనం చూస్తూ వచ్చాము 31వ అధ్యాయంలో. ఇక అక్కడి నుంచి అతడు దేవుని చేత ప్రేరేపింపబడిన వాడై తిరిగి మరి ప్రత్యేకమైనటువంటి అనుభవంలో దేవుడు మాట్లాడిన బేతేలుకు వెళ్ళమని దేవుడు చెప్పడం, అతడు తన భార్య బిడ్డలతో తనకు కలిగిన సంపదతో బయలుదేరి రావడం మనం విన్నాం. అయితే అతడు బేతేలుకు వెళ్ళవలసి ఉన్నాడు, పద్దనరాము టు బేతేలు. కానీ ఇతనికి తిరుగు ప్రయాణంలో వయ వచ్చింది, అదే సుక్కోతు. సుక్కోతు అంటే అక్షరికంగా మనం చూస్తే పాకలు అని నేర్చుకున్నాం, కానీ ఆత్మీయంగా అది స్వచిత్తము అనే అర్థాన్ని ఇస్తుంది. ఆరంభంలో మన భక్తి దేవుని చిత్తం మీదే ఆధారపడి ఉంది. కాలగమనాన దేవుడిచ్చిన ఆశీర్వాదాల నడుమ బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు, రక్త సంబంధికులు మనకి ఎక్కువగా పరిచయమైనప్పుడు మరి ప్రభు యొక్క ఆసక్తికరమైన ఆ మొదటి దీవెన పూర్తిగా పోయి అది మనుషుల మీదకి వెళ్ళిపోయినట్లుగా ఇక్కడ చూస్తున్నా. సుక్కోతులో స్థలం కొన్నాడు, మేడగట్టాడు, పాకలు వేశాడు, పశువుల కాపర్లు ఉన్నారు, తన భార్య బిడ్డలు అందరూ చాలా సౌమ్యంగా చక్కగా ఉన్నారు, సమృద్ధిగా కూడా ఉన్నారు. కానీ బలిపీఠం కూడా అక్కడ కట్టాడు. ఆ బలిపీఠం పేరు ఇజ్రాయేల్ దేవుడే దేవుడు అని పెట్టాడు. కానీ అక్కడ నైవేద్యం లేదు, బలి అర్పణలు లేవు, విజ్ఞాపనలు లేవు, ప్రార్థనలు, యాచనలు, అభ్యర్థనలు, ఉపవాసాలు లేవు. కట్టు కూర్చున్నాడు అక్కడ బలిపీఠం. దేవుడికి ఇష్టం లేని కట్టడాలన్నీ అట్లాగే ఉంటాయి. ఇవాళ చాలా ఉన్నాయి, జ్ఞాపకం చేసుకోండి. యాకోబు సుక్కోతులోకి వచ్చిన తర్వాత దేవుని గురించి ఆలోచించడం, కుటుంబంతో కలిసి ప్రార్థించడం, దేవుడు తనను ఎక్కడి నుంచి ఎక్కడికి తెచ్చాడో ఆ సాక్ష్యాన్ని బిడ్డలకు వినిపించి బలపరచడం, బిడ్డల యొక్క హృదయాలు దేవుని తట్టు తిప్పటం వంటి కార్యక్రమాలు యాకోబు గారి ఇంట్లో మృగ్యంగా ఉన్నాయి. చెప్పద్దు. చాలామంది జీవితాలు ఆరంభ సూరత్వం అనే పదం కనబడతాను. ముందుగా ఉన్న ఆసక్తి లేదు. ప్రకటన 2:3 ఏం చెప్తున్నాడు? నువ్వు నా కొరకు ప్రయాసపడ్డావు, అలసిపోలేదు, నాకు అది చాలా ఇష్టమే, కానీ నీ మీద తప్పు ఒకటి మోపాలి. అదేంటంటే మొదట నీకున్న ఆసక్తి ఇప్పుడు నా మీద లేదు. అది దేవుడు చెప్తున్నాడు. ఆ మొదటి ఆసక్తి, మొదటి కృపను పోగొట్టుకున్న వాళ్ళంతా తెలియకుండా నష్టాలు పాలవుతున్నారు. వారు జీవం గల దేవుళ్ళో బలం, ధైర్యం లేకుండా పోతున్నారు. వాళ్ళ కుటుంబాలు అనుభవిస్తున్న శ్రమలను గురించి చెప్పుకోవటానికి దారి లేకుండా ఉన్నారు. వారంతటికి వారే కుమిలిపోతున్నారు. ఇది ఎందుకు జరిగింది ఇది అనే దానికి జవాబు లేకుండా ఉన్నారు. చూడండి, యాకోబు కుమార్తె ఆ దేశంలో ఉన్నటువంటి 34వ అధ్యాయం మొదట్లో చదువుతున్నాను. లేయా యాకోబునకు కలిగిన కుమార్తె అయిన దీనా ఆ దేశపు కుమార్తెలను చూడవెళ్ళెను. ఆ దేశము నేలిన హివ్వీయుడైన హమోరు కుమారుడగు షెకెము ఆమెను చూచి ఆమెను పట్టుకొని ఆమెతో శయనించి ఆమెను అవమానపరచెను. ఎదిగి వచ్చిన ఈ అందమైన దీనా అనేటటువంటి యాకోబు ఏకైక కుమార్తె పరాయివాడి చేతిలో చేర్చబడింది. ఇది ఒక దారుణమైన అవమానం. మన పిల్లలు సరైన పెంపకంలో లేకపోతే, తల్లిదండ్రుల అజమాయిషి ఎదిగి వచ్చిన బిడ్డల మీద లేకపోతే మరి ఇట్లాంటి సంభవాలు జరగవచ్చు. బిడ్డలు చెడిపోతే తల్లిదండ్రులు బాధ్యులై ఉన్నారని వాక్యం సెలవిస్తుంది. వాళ్ళు సేవకులైనా సేవకురాండైనా పర్వాలేదు, కానీ వారి బిడ్డలను బట్టి వారు బాధ్యులై ఉన్నారు.
జ్ఞాపకం చేసుకుందాం. సరే, వచ్చింది ఆమె, ఆ సంగతి తన తండ్రికి చెప్పింది. సరే, కుమారులతో సంప్రదించిన యాకోబు ఆ యొక్క చెల్లి విషయమై మరి పిల్లలకు చెప్పాడు, అయ్యా మీ చెల్లి పట్ల ఇట్లా జరిగిందని. ఈలోపు హమోరు వచ్చాడు, వాళ్ళ కుటుంబ సభ్యులంతా వచ్చారయ్యా, జరిగింది ఏదో జరిగింది, తప్పే, కాబట్టి మీ అమ్మాయిని మా కోడలుగా చేసుకుంటాము, మాకు ఇష్టమేను, ఇంకా వేరే వ్యవహారాలు వద్దు, మీరు మా దేశంలో ఉండొచ్చు, వ్యాపారాలు చేసుకోవచ్చు, వ్యవసాయం చేసుకోవచ్చు, మీ గొర్రెలను మేపుకోవచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళు చెప్పారు. మీరు చెప్పినట్లు మేము చేస్తామన్నారు. ఇక అప్పట్లో ఉన్న ఓలి అనబడేటటువంటి ఆ సుంకం ఏదో అన్నారు. అయితే వీళ్ళు అబ్రహాము నాటి సున్నతి అనబడే ఆ పవిత్రమైన కార్యక్రమము మరి వాళ్ళు దుర్వినియోగం చేశారు. యాకోబు కొడుకులు మీరు సున్నతి పొందాలి అన్నారు. వాళ్ళ సున్నతి అంటే తెలీదు, అది చాలా కష్టతరమైన విషయం. గోప్యంగా చర్మంను కత్తిరించుకుని కొన్ని మాసాల పాటు గాయాలతో వేదన పట్టడం అనేది అది అలవాటైన వాళ్ళకు కూడా కష్టమే, వాళ్ళకి అసలు తెలియదు. కానీ ఆ పిల్ల కోసం ఆ పట్టణం అంతా, ఆ రాజు కుమారుడు అంతా కూడా, వారి పరిమాణం అంతా కూడా అలాంటి పద్ధతుల్లోకి వచ్చారు, సున్నతి పొందారు. వాళ్ళు బాధలో ఉన్నప్పుడు వీళ్ళు ఖడ్గదారులు వాళ్ళందరినీ వధించారు. వాళ్ళ చెల్లిని తీసుకుపోయారు, అక్కడి నుంచి తీసుకెళ్ళి ఎక్కడో పెట్టేశారు. ఇదంతా కూడా చాలా దారుణమైన పరిస్థితిగా కనబడతా ఉన్నది. ఇంకా చేసేది మాత్రం ఏముంది? ఇప్పుడు యాకోబు ఒంటరివాడైపోయాడు, చాలా బాధలో ఉన్నాడు. సుక్కోతుకు రావడం తప్పు, స్థలం కొని పాకలు మేడలు కట్టడం తప్పు, బిడ్డల్ని పట్టించుకోకపోవడం తప్పు, బిడ్డలకి దేవుడు తనను ఏ విధంగా దరిద్రపు గొడ్డు బ్రతుకులో నుంచి ధనికుడిగా చేశాడో చెప్పకపోవడం తప్పు, దేవుడు నన్ను ఇట్లా ఆశీర్వదించాడని ఆ ప్రాంతంలో ఉన్న అన్యులకు సాక్ష్యం కూడా ఏనాడు ఇచ్చిన దాఖలాలు లేవు. ఒక రూపంలోకి వచ్చిన తర్వాత క్రైస్తవుని చెప్పుకుంటానికి కూడా భయపడుతున్నారు కొందరు క్రైస్తవులు. మరి అదేంటో, ఒకప్పుడు దిక్కు మొక్కులేని రకాలు ఒక రూపంలోకి వచ్చింది, దేవుడు తెచ్చాడు. ఆనాటి నీ ఆసక్తిని బట్టి దేవుడు ఆశీర్వదించాడు. ఈనాడు ఇట్ట భ్రష్టు పట్టిపోతావని ఆయన అనుకోలేదు. ఒకవేళ అనుకున్నా నిన్ను మళ్ళీ దరిద్రుడిగా చేయాలని ఆయనకి ఇష్టం లేదు. ఎందుకంటే ఆ దేవుణ్ణి బట్టి అవమానించబడతారేమోనని భయం. జ్ఞాపకం చేసుకో. సరే, మొత్తం మీద ఇదంతా జరిగింది. యాకోబు నెత్తి మీద చెంగు పెట్టుకుని దేవుడు అని ఏడుస్తూ ఉన్నాడు.
చూడండి, 25వ వచనం చూసినట్లయితే 34లో మూడవ దినమున వారు బాధపడుచుండగా యాకోబు కుమారుల్లో ఇద్దరు అనగా దీనా సహోదరులైన షిమ్యోనును లేవియు తమ కత్తులు చేత పట్టుకుని ఎవరికి తెలియకుండా ఆ ఊరి మీద పడి ప్రతి పురుషుని చంపిరి. వారు హమోరును అతని కుమారుడైన షెకెమును కత్తి అతను చంపి షెకెము ఇంట నుండి దీనాను తీసుకుని వెళ్ళిపోయారు. తమ సహోదరిని చెరిపినందున యాకోబు కుమారులు చంపబడిన వారు ఉన్న చోటుకు వచ్చి ఆ ఊరు దోచుకొని వారి గొర్రెలను, పశువులను, గాడిదలను, ఊరిలోనిదేమి పొలములోనిదేమి వారి ధనము యావత్తును తీసుకొని వారి పిల్లలందరినీ వారి స్త్రీలను చెరబట్టి ఇండ్లలోనున్నదంతయు దోచుకుంది. అప్పుడు యాకోబు షిమ్యోనును లేవిని చూచి, మీరు నన్ను బాధపెట్టి ఈ దేశ నివాసులైన కనానీయులను పెరిజ్జీయులను అసహ్యునిగా చేస్తిరి. నా జనసంఖ్య కొంచెమే, వారు నా మీదికి గుంపుగా వచ్చి నన్ను చంపెదరు, నేనును నా ఇంటి వారును నాశనమగుదుమని చెప్పాను. దేవుని పిల్లలారా, గ్రహించండి, ఇక్కడ చాలా చాలా ముఖ్యమైన విషయం. నేను నా ఇంటి వారు నాశనమైపోతామంటున్నాడు యాకోబు. యెహోషువ అన్నాడు, నేను నా ఇంటి వారును ఎవరేమన్నా యెహోవానే స్తుతిస్తాము, సేవిస్తాము అన్నారు. కానీ యాకోబు నేను నా ఇంటి వారు నాశనమైపోతాము అంటున్నాడు. ఎందుకు నాశనం అనే పదం వచ్చింది? ఆరంభములో కడుపు నిండా పట్టెడు అన్నం లేని కాలంలో కూడా నాశనం అనే పదం వాడలేదు యాకోబు. భార్య బిడ్డలు సర్వసమృద్ధి కలిగిన కోటీశ్వరుడైన తర్వాత, దేవునితో అత్యధికముగా ఆశీర్వదింపబడిన తరువాత ఇతడు నేను ఇప్పుడు నాశనమైపోతున్నాను, నేను నా కుటుంబం అని చెప్పడం విశేషంగా ఉంది. గ్రహించండి, సమృద్ధి కలిగిన వారిళ్లలో నెమ్మది లేదు ఇప్పుడు. ఎందుకంటే వారికి సమృద్ధి ఉంది, ఆధునిక పరికర సముదాయం అంతా ఉంది, కానీ నెమ్మది లేదు, సమాధానం లేదు. ఎందుకంటే ఇంటి వారికి ఒకరికొకరు పొంతం లేదు. అందరూ ఎవరికి వారే యమునా తీరేగా ఉన్నారు. చూసేవారికి మాత్రం వారికేంటి అనిపిస్తుంది. దీనికి కారణం ఏంటంటే దేవుని చేత ఆశీర్వదింపబడిన తర్వాత పొందిన గర్వం, దేవుడు ఆశీర్వదించిన తర్వాత వచ్చినటువంటి అహంభావం. దేవుడు దీవించిన తర్వాత యాకోబు శ్రమ అనుభవిస్తూ ఉన్నాడు. బీదరికంలో అతనికి శ్రమ లేదు అసలు. చక్కగా ఉన్నంతలో సంతృప్తి పడుతున్న కాలం. 20 ఏళ్ళు మామగారి దగ్గర జీతం చేశాడు. ఇద్దరు భార్యలు, 13 మంది సంతానం, వేల కోట్ల ప్రాపర్టీ సంపాదించాడు. ప్రభు అతన్ని దీవిస్తున్నప్పుడు మందలో ఉన్నాడు, దుప్పటి కప్పుకున్నాడు, మంచుకు తడిచాడు, చాలా శ్రమలు అనుభవించాడు.
మామగారు బావమరుదులు అతన్ని చిన్నచూపు చూచినా అది ఎక్కడా చెల్లించలేదు. కానీ ఇప్పుడేమిటి, నేను నా ఇంటి వారు నాశనం అయిపోతామంటున్నాడు. ఏమైంది నీ కొంపకి? ఎందుకు నాశనమైంది నీ కొంప? కారణం నువ్వు గ్రహించావా? నువ్వే కారణం. ఒకప్పుడు నాకేమీ లేదు, నాకు ఇవ్వు నాకు ఇవ్వు అని ఏడ్చిన నువ్వే ఇప్పుడు గర్విష్ఠివై దేవుని మనసారా స్తుతించలేక, దేవుని గూర్చి నీ కుటుంబానికి నువ్వు చెప్పలేక, నీ కుటుంబమును దేవుని సన్నిధిలో ఒప్పించలేక కాలక్షేపం చేస్తున్నావు నువ్వు కదా. నువ్వు కాలక్షేపం చేస్తున్నావు. ఏం చెప్తావు దేవుడు అడిగితే? నిన్నెందుకు రక్షించాను, నిన్నెందుకు హెచ్చించానని దేవుడు అడిగిన దానికి నీ దగ్గర జవాబు ఉందా? వినకుండా మానేసి కొత్త మాటలు చెప్పమంటావా నీకు? అంటే నువ్వు చేసింది తప్పని చెప్తే నువ్వు ఒప్పుకునే స్థాయిలో లేవా? దేవుడే నిన్ను హెచ్చించి తప్పు చేశాడా? దేవుని దగ్గర నీకున్న ఆసక్తి పోగొట్టుకుని నువ్వు నశించిపోవటం ఇష్టం లేక దేవుడు తన దాసుని ద్వారా నిన్ను హెచ్చరించడం ఒకవేళ తప్పు అనిపిస్తుందా నీకు? చెప్పు. దేవుడు నీతో ఈ పగలు మాట్లాడుతున్నాడు. ఈ రాత్రి అయినా ఈ పగలైనా దేవుడు నీతో మాట్లాడుతున్నది ఎందుకో చెప్పనా? నువ్వు ఎక్కడ దారి తొలిగావా దాన్ని సరిచేసుకుంటావు అని. సరే, నేను నా ఇంటి వారు నాశనం అయిపోతామని తలగట్టుకుని ఏడుస్తున్న సందర్భంలో దేవుడు ఊరుకున్నాడా? ఇప్పుడు కూడా దిగొచ్చాడు. పట్టెడి మెతుకులు పొట్టక లేని కాలంలో దిగొచ్చిన దేవుడు రూపాయి డబ్బులు చేతిలో లేకుండా నెత్తి మీద రూపాయి పెడితే కానీ కొనటానికి వీల్లేని దుస్థితిలో ఉండగా నిన్ను దర్శించి దీవించిన దేవుడు ఈరోజు సర్వసమృద్ధిలో కూడా గర్విష్ఠివై నువ్వు చేజేతుల ఆశీర్వాదాన్ని కోల్పోయి, నీ కూతురు చెడిపోయి, నీ కొడుకులు నరహంతకులై, శత్రువులు నిన్ను తరుముతున్న కాలంలో ప్రాణములు అరచేత పట్టుకుని నేను నా ఇల్లు నాశనమైపోతామని చెప్తున్న కాలంలో కూడా దేవుడు నీ మీద కనికర సంపన్నుడై దిగి వస్తున్నాడు. చూడు, 35వ అధ్యాయం చదువుతున్నాను మొదటి నుంచి. దేవుడు యాకోబుతో, నీవు లేచి బేతేలునకు వెళ్ళి అక్కడ నివసించి నీ సహోదరుడైన ఏశావు ఎదుట నుండి నీవు పారిపోయినప్పుడు నీకు కనబడిన దేవునికి అక్కడ బలిపీఠమును కట్టుమని చెప్పగా, యాకోబు తన ఇంటి వారితోనూ తన యొద్దనున్న వారందరితోనూ మీ యొద్దనున్న అన్య దేవతలను పారవేసి మిమ్మల్ని మీరు శుచిపరచుకొని మీ వస్త్రములను మార్చుకొనుడి, మనము లేచి బేతేలునకు వెళ్ళుదాము. నా శ్రమ దినమున నాకు ఉత్తరం ఇచ్చి నేను వెళ్ళిన మార్గమున నాకు తోడై ఉండిన దేవునికి బలిపీఠమును అక్కడ కట్టెదనని చెప్పాను. వారు తమ యొద్దనున్న అన్య దేవతలన్నింటినీ తమ చెవులకున్న పోగులను యాకోబునకు ఆజ్ఞాపింపగా, అప్పగింపగా యాకోబు షెకెము దగ్గర ఉన్న మస్తక వృక్షం కింద వాటిని దాచిపెట్టెను. వారు ప్రయాణమైపోయినప్పుడు దేవుని భయము వారి చుట్టూనున్న పట్టణముల మీద ఉండెను కనుక వారు యాకోబు కుమారులను తరుమలేదు. స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. దేవుని బిడ్డ, నువ్వు దారి తొలగి గర్విష్ఠివై మొదటి ఆసక్తిని కోల్పోయినా, దేవుని దుఃఖపరిచినా, దేవుని మీద నుండి దేవుని చిత్తం మీద నుంచి నీ స్వచిత్రానికి నువ్వు మార్చబడినా, తద్వారా నీ బిడ్డలు పాడైనా, నువ్వు దుఃఖపడి నెత్తిని చెంగేసుకుని ఏడుస్తున్నా, దేవుడు నిన్ను అక్కడే నువ్వు చేసిన నీ కర్మకు నువ్వు బాధ్యుడు, నువ్వే అనుభవించరా. నేను చెప్పిన మాట నువ్వు వినలేదు కాబట్టి నీకు అదే కరెక్టు, నీకు అదే శాస్తి, నీకు అదే పనిష్మెంటు అని దేవుడు అనాలనిపించట్లేదు. దేవుడు బిడ్డ ఆయన తిరిగి వచ్చి ఇక్కడ ఏడుస్తావు ఎందుకురా, అక్కడేడు, ఎక్కడేడ్చావు మొదట? ఎక్కడ దిక్కుమాలు వాడివై ఉండగా నిన్ను నేను దర్శించాను, ఎక్కడ నీకు నేను దీవిస్తానని వాగ్దానం ఇచ్చాను, అక్కడ నీవు తిరిగి మందిరం కట్టి నీకు దశంభాగం ఇస్తానని ఎక్కడ వాగ్దానం చేశావో అక్కడేడు, ఇక్కడ ఏడుస్తావు ఎందుకు? నా భాషలో చెప్తున్నాను, ఎక్కడ ఏడవలసిన వాడు ఎక్కడ ఏడుస్తున్నావు నువ్వు? దేవుని సన్నిధిలో ఏడవలసిన వాడివి, దేవునికి వ్యతిరేకమైన స్థలంలో, దేవుడికి భయపడని వారి మధ్యలో, దేవునికి లోబడని వారి మధ్యలో, దేవుని కోసం లోకం నుంచి ప్రత్యేకింపబడకుండా కలగాపులగంగా జీవించే వారి మధ్యలో, పగలు ప్రార్థన రాత్రి పాపముతో ఏకీభవించే వారి మధ్యలో నేను భక్తి పరుణ్ణి నువ్వు అక్కడ కాలక్షేపం చేస్తున్నావా? అక్కడ ఏడిస్తే ఏమీ రాదు నీకు, నాశనం అనే పదం తప్ప. మరి ఎక్కడొస్తుంది? తిరిగిరా, దేవుడి దగ్గర ఎక్కడ వాగ్దానం చేశావో అక్కడికి రా. మొత్తం మీద ఎక్కడైనా లోబడ్డాడు యాకోబు. ఇప్పటికే మనం ముందు చెప్పుకున్నట్లుగా నష్టాలు అంచనాలకు మించిపోయాయి, అవమానాలు తలవంపులు భయంకరంగా ఉన్నాయి. ఎవరిని ఏం చెప్పడానికి వీల్లేదు. చివరికి కొడుకుల మీదే చెప్పుకుంటూ తను తాను నిందించుకుంటూ శపించుకుంటున్నాడు. దీనివల్ల ప్రయోజనం లేదు. దేవుడు అంటున్నాడు, ఇది కాదు, నువ్వు దేవుని ఎదుట ఆరంభంలో వాగ్దానం చేసిన స్థలానికి వెళ్ళు, అక్కడ తిరిగి నీ మాట నేను ఆలకిస్తాను అంటున్నాడు. స్తోత్రం. మొదటి స్థితికి, మొదటి ఆసక్తికి తిరిగి రాగలవా? ఆరంభంలో నీకు శ్రమలు చుట్టుకున్నప్పుడు, నీ ప్రయత్నాలన్నీ వ్యర్థమైపోయినప్పుడు, నువ్వు నమ్ముకున్న నీ వాళ్ళందరూ మొండి చేయి చూపించి నిన్ను ఎండగట్టినప్పుడు, ఎవరు నిన్ను ఓదార్చి ఆదరించారో అక్కడికి తిరిగి రాగలవా? ఆరాధన టైం కంటే అర్ధగంట ముందే వచ్చి మోకరించిన ఆ మొదటి అనుభవంలోనికి నువ్వు రాగలవా?
జీవం గల దేవుడు ఈ పూట నీతో మాట్లాడుతూ ఉన్నాడు. చాలా అద్భుతమైన విషయం అన్నమాట. దేవుడు యాకోబులో ఉన్న మూడు మార్పులు ఏంటంటే, ఒకటి, తన దగ్గర ఉన్న అక్కర్లేనివన్నీ పారేశాడు. రెండవది, తన హృదయాన్ని శరీరాన్ని శుద్ధి చేసుకున్నాడు తన వారితో కలిపి. మూడవది, తన వస్త్రాలు మార్చుకున్నాడు. ఈ మూడింటి ద్వారా తను నూతనపరచబడ్డాడు. కాగా అక్కర్లేనివన్నీ పోగు చేసి పాతి పెట్టాడు. తాకట్టు పెట్టలేదు, పాతి పెట్టాడు. పాపమును పాతి పెట్టుట ద్వారా, తిరిగి సజీవునిగా ఉండుట ద్వారా బాప్తిసం యొక్క అనుభవం ఇక్కడ మనకు కనపడుతుంది. రోమాపత్రిక 6:11 ఏం చెప్తుంది? పాపం విషయంలో మీరు చచ్చిన వారుగాను క్రీస్తు యేసునందు మరి జీవం విషయంలో సజీవులుగాను మిమ్మల్ని మీరే ఎంచుకోండి. ఎవడో చెప్పినందువల్ల కాదు. మీ జీవితాన్ని పరిపూర్ణమైన ఆశీర్వాదాలకు నడిపించే దేవుడి దగ్గరికి రండి. ఎప్పుడైతే ఆ పరిస్థితుల్లోనికి మార్చబడ్డాడో యాకోబు తన పరివారం అంతటితో కలిపి, శత్రువులు ఆ పశ్చాత్తాపమును బట్టి దేవుని భయము వారి చుట్టూ ఉన్న పట్టణాల మీద ఉన్నందున శత్రువులు వారిని తరుమలేదు, తరుమలేదు, తరుమలేదు. దేవుడు తిరిగి వారి రక్షణ కౌగిల్లోకి తీసుకున్నాడు. అతిక్రమం చేసి, పొరపాటు చేసి వారు వారి కుటుంబాలు నాశనమై వారు భయభ్రాంతులై ఉంటూ సందర్భంలో శత్రువులను వారిని ముట్టకుండా చేసి, వారిని తరమకుండా చేసి ఆయన రక్షణ బాహువులలో బంధించాడు. స్తోత్రం. ఇది ఎంత అద్భుతమైన విషయం. దేవుని బిడ్డలారా, ఈ రాత్రి కాలపు దీవెనలతో నింపమని ప్రభు దగ్గర మిమ్మల్ని మీరు అడగండి. మొదటి స్థితిలోనికి రండి. ఆరంభంలో ఉన్న మీ ఆసక్తి పోగొట్టుకున్న స్థితిలో నుంచి పోగొట్టుకున్న స్థితిని అది వదిలేసి తిరిగి మళ్ళీ దేవుడు అంగీకరించే స్థితికి రండి. బేతేలుకు రండి. మొదట మనం ప్రార్థన చేసిన స్థలానికి రండి. మొదటి కృపను, మొదటి ఆసక్తిని కలిగి ఉండండి. శత్రువు తరమడు. యాకోబును అతనితోనున్న జనులందరూ కనానులో లూజుకు అనగా బేతేలుకు వచ్చిరి. అతడు తన సహోదరుని ఎదుట నుండి పారిపోయినప్పుడు దేవుడు అక్కడ అతనికి ప్రత్యక్షమాయను గనుక అక్కడ బలిపీఠమును కట్టి ఆ చోటుకి ఏల్ బేతేల్ అని పేరు పెట్టిరి. జ్ఞాపకం చేసుకోండి, ఏల్ బేతేల్, బేతేలు దేవుడు.
అంతకుముందు ఇదే పేరుతో బలిపీఠం కట్టాడు, సుక్కోతులో కట్టాడు. సుక్కోతు బలిపీఠం దేవునికి ఇష్టమైంది కాదు. సుక్కోతులో ఎంతోసేపటికి వాక్య విరుద్ధమైనటువంటి యొక్క అది వయ, అది స్వచిత్తం, అది దేవునికి ఇష్టమైంది కాదు కనుక దేవుడు దాన్ని అంగీకరించలేదు. అది ఖాళీగా పోయింది. అక్కర్లేని బలిపీఠాలు ఈ దేశంలో ఇంకా ఎన్ని ఉన్నాయో నాకు తెలియదు. దేవుడు అంగీకరించిన బలిపీఠాల దగ్గర ఊరికే అనవసరమైన దేవుడు అంగీకరించిన మొరలు, విజ్ఞాపనలు, యాచనలు, అభ్యర్థనలు అనవసరం. ఇక్కడ బలిపీఠం దగ్గర దేవుడు అంగీకరించాడు. చూడండి, 9వ వచనం చదువుతున్నాను. యాకోబు పద్దనరాము నుండి వచ్చుచుండగా దేవుడు తిరిగి అతనికి ప్రత్యక్షమై అతన్ని ఆశీర్వదించెను. అప్పుడు దేవుడు అతనితో, నీ పేరు యాకోబు కాదు ఇశ్రాయేలు అని మార్చాడు. పరిస్థితి మార్చాడు, పేరు మార్చాడు, ఆస్తి మార్చాడు, అసలు పద్ధతి మార్చాడు, కట్టుబాటు మార్చాడు, ప్రార్థన స్థితి విధేయత మార్చాడు, తన అధికారానికి లోబట్టం కూడా చూపిస్తున్నాడు. ఇది జీవము గల దేవుడు చెప్పే మాట. మళ్ళీ విందాం. యాకోబు పద్దనరాము నుండి వచ్చుచూ ఉండగా దేవుడు తిరిగి అతనికి ప్రత్యక్షమై అతన్ని ఆశీర్వదించెను. జ్ఞాపకం చేసుకోండి, పద్దనరాము నుండి అతడు సుక్కోతుకు వచ్చాడు. ఇప్పుడు సుక్కోతులో నష్టపోయి తిరిగి బేతేలుకు వెళ్తున్నాడు. తిరిగి దేవుని ఆశీర్వాదం అత్యద్భుతంగా అతనికి తోడుగా ఉంది. ఈ పగటిపూట ఈ అద్భుతమైన వాక్కు నువ్వు వింటూ ఉండగా నిన్ను ఘనమైన ఆ యొక్క హస్తాల కింద బలపరిచి, నువ్వు చేసిన దోషాలను క్షమించి నిన్ను మొదటి స్థితికి, మొదటి కృపకి, మొదటి ఆసక్తిలోనికి నడిపిస్తున్నా దేవుడు నిన్ను బహుగా ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడా, ప్రేమగల దేవ, సర్వాధికారి, మహిమాన్వితుడమైన తండ్రి, నువ్వెంత కనికరము, జాలి, దయ, కరుణ కలిగిన దేవుడవు. నీవిచ్చిన ఆశీర్వాదాలు, అధికారాలు దుర్వినియోగం చేసిన వారిని కూడా నువ్వు దయతో క్షమించి, ప్రేమించి, శత్రువుల చేయి వారి మీద పడకుండా కాచి కాపాడి మొదట నీ వాగ్దాన ప్రాంతానికి బేతేలుకు నడిపించి అక్కడ నీ బిడ్డలను ఆశీర్వదించి వర్ధిల్ల చేసిన విధం చూస్తే నువ్వు అద్భుతమైన దేవుడవయ్యా. దావీదు అందుకే అంటున్నాడు, నీవు నన్ను సృజించిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును కలుగుతున్నవి అంటున్నాడు. భయాశీర్వాదాల మధ్య నడిపిస్తున్న దేవా, గొప్ప దేవుడవు, చెప్పబడుతున్న ఈ వర్తమానాల వెలుగులో నీ బిడ్డలను దీవించండి. వారి మనోనేత్రాలు తెరవండి. వారి లోపాలను సరిచేసుకునే అవకాశం ఇవ్వండి. సంపూర్ణమైన కృపా శక్తి సామర్థ్యాలతో వారిని నింపండి. యేసు నామములో వేడుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.